నర్సంపేట పురపాలక సంఘం పదమూడవ వార్డు అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి భూక్య మాతృ రాథోడ్ స్పష్టం చేశారు. మొదటగా నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు బీఫామ్ ఇచ్చి కౌన్సిలర్గా పోటీ చేయడానికి అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అదేవిధంగా నర్సంపేట పురపాలక సంఘం ఎన్నికల్లో భాగంగా పదమూడవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నామని మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా భూక్య మాతృ రాథోడ్ మాట్లాడుతూ నర్సంపేట పురపాలక సంఘం పదమూడవ వార్డులో ఉన్న ప్రజలకు నాకు ఎలాంటి పదవులు లేనప్పటికీ నా వ్యాపారాన్ని పక్కన పెట్టి ప్రజల కష్టాల్లో అండగా నిలిచిన నేతగా నాకు ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. అదేవిధంగా ప్రజాపాలన ప్రవేశపెడుతున్న ప్రభుత్వ పథకాలు అర్హులైన వారికి అందించుటకు కృషి చేస్తానని తెలిపారు. పదమూడవ వార్డులో ఉన్న రాములు నాయక్ తండాలో బొడ్రాయి ప్రతిష్టత, ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్ల నిర్మాణం త్వరితగతిన పూర్తి చేస్తామని స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అదేవిధంగా పదమూడవ వార్డులో విలీనమైన Maheshwaram S C colony, B C colony, Rajayyapalle, Vemula Thanda, Amruthathanda కాలనీలో ఉన్నటువంటి సమస్యలు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ, సీసీ రోడ్లు, వీధి దీపాలు వంటి మౌలిక వసతుల సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి సహకారంతో పరిష్కారానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. అభివృద్ధి ఎజెండాగా ప్రజలే తన బలమంటూ ముందుకు సాగుతున్నామని తెలిపారు. అందుకు పదమూడవ వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించి చేతి గుర్తుపై ఓట్లు వేసి గెలిపిస్తే పదమూడవ వార్డులో సమగ్ర అభివృద్ధి సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
NK six TV వారికి ధన్యవాదాలు. ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీ పదమూడవ వార్డు నుండి నేను
అభ్యర్థిగా పోటీ చేస్తాను.
అభ్యర్థిగా నిలబడడం జరిగింది. గౌరవనీయులు దొంత దొంతి మాధవరెడ్డి గారి ఆశీస్సుల మేరకు నేను నిలబడ్డం, కాంగ్రెస్ పార్టీ ద్వారా నిలబడడం జరిగింది. ఈ రోజు నుండి అంటే గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నానండి. పదవి లేకముందే నేను నా సొంత బిజినెస్లు కానీ లేకపోతే నా సొంత అవసరాలు కానీ వాటిని పక్కకు పెట్టి ప్రజల కోసం పనిచేద్దామనే ఆలోచనతో, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మా ప్రజలకు, ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉండే మాది రాముల నాయక్ తండా గ్రామ పంచాయతీ. ఆ గ్రామ గ్రామ పంచాయతీలో ఎలాంటి చిన్న సమస్యలు ఉన్నా కానీ పెద్ద సమస్యలు ఉన్నా కానీ ప్రజలను సమస్యలను తీర్చుకుంటూ నాకు సాధ్యమైనంత వరకు పని చేసుకుంటూ పోయేవాడిని. వాళ్ళ బలంతోనే అసలు నాకు బీఫామ్ వస్తుందా రాదా అనే అనుమానాలు ఉండేలు ఉండే రాదని అనుకున్నా నేను. నా ప్రజలు నాకెళ్ళి ఉన్నారు, నా ప్రజల బలం నాకున్నది. మాధవ మాధవరెడ్డి సార్ గారు ఖచ్చితంగా నా ప్రజల మనసు తెలుసుకొని నాకు ఇస్తారనే వంద శాతం నమ్మకంతో నేను ఇండిపెండెంట్గా నిలబడదామని బలంగా ఉన్నాను. కానీ నా ప్రజల మనసు మనస్తత్వం తెలుసుకొని శ్రీ గౌరవనీయులు మాధవరెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగిందండి. గత ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచి మేము ప్రచారం తిరుగుతున్నాము.
ఇప్పుడు మీరు వార్డు ప్రజలకు ఏం చెప్తారు సందేశం?
మా వార్డు ప్రజలకు సాధ్యమైనంత వరకు గవర్నమెంట్ నుండి వచ్చే ఏదైనా, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, నిధులు సాధ్యమైనంత వరకు సమకూర్చే విధంగా మేము పనిచేస్తామని, న్యాయం చేస్తామని ఉద్దేశంతో నిలబడడం జరిగిందండి.
అందరు కాంగ్రెస్ చేయి గుర్తు కొట్టేసి గెలిపారు.
అందరూ కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటేసి అందరూ గెలిపించాలని అందరినీ ఈ మీడియా ముఖంగా మా ప్రజలకు తెలియజేస్తున్నానండి.
చేయి గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.